నీవు చేస్తున్నటువంటి ఆ దొంగతనమును విడిచిపెట్టి నీటి మూలముగా ఆత్మ మూలముగా నీవు మారు మనసు పొందినట్లయితే నీవు పరలోకానికి వెళతావు అనేటువంటి మాట విని ఈ దొంగడు, నిజమా, నేను చేస్తున్నటువంటి దొంగ పని, ఈ దొంగతనము దేవునికి ఇష్టము కానిది, ఇష్టము కాని పని నేను చేయడం ద్వారా నరకానికి వెళ్తాను, నాలో పాపముంది, పాపముతో నేను మరణిస్తే నేను శాపగ్రస్తుడనై ఆ నరకానికి వెళ్తాను. ఈయన చెప్పిన మాట నాకు నచ్చింది కనుక ఈరోజు నుండి నేను ఈ దొంగతనమును మానేసి మారు మనసు పొంది నేను మంచివాడిగా ఉంటాను, బాప్తిసం తీసుకుంటాను, రక్షణ పొందుతాను, ఆత్మ దేవుడు నాకు అనుగ్రహిస్తాడని నమ్మి ఆయన రక్షణ పొందడము క్రొత్తగా జన్మించడం, మరలా జన్మించడం అన్నమాట. నన్ను చూస్తున్నారా మీ అందరూ? ఒకరోజు ఈ యేసుక్రీస్తుని ఎరుగక ముందు మీకు నేను చెప్పాలా? చెప్పనవసరం లేదు, ఎందుకంటే ఇక్కడే పుట్టాను, ఇక్కడే పెరిగాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, అటువంటి పాప జీవితము జీవించినటువంటి విధమును బట్టి దేవుని చేత నేను రక్షింపబడుడు ద్వారా మరో జన్మనెత్తాను. అంటే నాలో ఉండేటటువంటి తప్పులను, నాలో ఉండేటటువంటి పాపాలను తెలుసుకొని ప్రభువు దగ్గర ఒప్పుకొని క్షమించమని ఆయన వేడుకొనినందున నాలో ఉండేటటువంటి పాపాలను, నాలో ఉండే దోషాలను అన్నింటిని కూడా ప్రభువు క్షమించడం ద్వారా, రక్షణ పొందుడు ద్వారా నేను మరలా జన్మించాను. ఈరోజు ఈ యొక్క ఆకుల తంపర గ్రామంలో ఈ యొక్క మాట విని మీరు మారు మనసు పొందండి, ప్రభువు రాజ్యము సమీపించి ఉన్నదని యేసుక్రీస్తు వారు సెలవిచ్చిన కారణాన క్రొత్తగా జన్మించడం అంటే అర్థము ఇప్పుడు మనకు అర్థమైంది. ఏ తప్పు పని చేసినా ఆ తప్పు నీకు తెలుసు కనుక ఆ తప్పుని దేవుని దగ్గర ఒప్పుకొని పశ్చాత్తాపపడి మారు మనసు పొందాలి. ముందున్న మనసు పాపపు మనసు, మారు మనసు పొందుడు ద్వారా కొత్త మనసు వస్తుంది. అదే పవిత్రమైనటువంటి మనసు. ఆ పవిత్రమైనటువంటి మనసు నువ్వు ఎప్పుడైతే పొందుకుంటావో నువ్వు పవిత్రంగా జీవిస్తావు. ఎలా జీవిస్తావో తెలుసా? త్రాగుబోతులు త్రాగు మానేస్తారు, అబద్ధాలు ఆడేవారు అబద్ధాలు మానేస్తారు, మోసం చేసేవాళ్ళు మోసం మానేస్తారు. ఈ విధముగా పాపయుక్తమైనటువంటి శాపయుక్తమైనటువంటి ఏ క్రియలు మనలో ఉన్నా వాటిని వదులుకొని మంచి మనసు పొంది పవిత్రపరచబడి పవిత్రముగా జీవించడం ద్వారా మనము మరణిస్తే పరలోకానికి వెళతాము. దేవునికి స్తోత్రం కలుగుగాక. ఏంటి ఫలితం? ఈ రాత్రి కాలమందు ఇంత ప్రజలు వచ్చారు. అయ్యో, నాలో నాలో పొరపాటు ఉంది, నేను గ్రహిస్తున్నాను. యేసు ప్రభు వారు క్రొత్తగా జన్మించమంటున్నారు. జన్మించడం అంటే నేను ఏదో అనుకున్నాను, మళ్ళీ తల్లి గర్భములో మళ్ళీ ఎలాగ జన్మించాలని అనుకుంటున్నాను. ఆయన అది కాదు దాని అర్థము. క్రొత్తగా జన్మించడం అని అంటే మనలో ఉండేటటువంటి పాపాలను, మనలో ఉండేటటువంటి తప్పిదాలను, మనలో ఉండేటటువంటి నేరాలను, మోసాలను అన్ని విడిచిపెట్టి పవిత్రముగా జీవించడం ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు నాకు అనుగ్రహిస్తాడు, నేను పరలోకానికి వెళ్తాను అనేటటువంటి ఆలోచన గలవారమై మన తప్పుడు విధానాన్ని మనం విడిచిపెట్టినప్పుడు అండి మన గ్రామంలో గౌరవించబడతాం. ఏమండి, ఆకులు తంపరలో రెండు గ్రామాలు ఉన్నాయి. బహిరంగంగా ప్రకటన చేస్తున్నాను, నాకు ఈ రెండు గ్రామాల్లో ఒక్కరు కూడా శత్రువు లేడు. దేవుని స్తోత్రం కలుగుగాక. ఒక్కరు నాకు శత్రువు లేకుండా చేసినటువంటి నా యేసయ్య జన్మదిన సందర్భముగా నేను సాక్ష్యము పలుకుతున్నాను. నాలాగే మీరు కూడా మారు మనసు పొంది ఎందుకు తిట్టుకుంటారు, ఎందుకు కొట్టుకుంటారు, ఎందుకు మోసం చేస్తారు, ఎందుకు ఆ ఆ యొక్క ఆ మందు తాగుతారు, ఆ బ్రాంది ఎందుకు తాగుతారు? ఏమండి, పవిత్రంగా మారండి. నిన్ను ఈ ఈ గ్రామము గౌరవించకపోతే అడగండి, దేవుడు గౌరవించకపోతే అడగండి. అది చెప్పడానికే ఇక్కడికి దేవుడు పంపించాడు. ఇది భక్తి కార్యక్రమం, దేవుని యొక్క కార్యక్రమము. ఆ యేసు ప్రభు వారు కన్యమరియ గర్భాన్ని ఎందుకు ఎందుకు జన్మించారంటే, మన పాపములను మనం ఒప్పుకున్నట్లయితే ఆయన మనల్ని క్షమించి మనల్ని పవిత్రపరచి రెండవ జన్మని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. ఆయన మనము నమ్ముకున్నప్పుడు, బాప్తిసం తీసుకునేటప్పుడు. దేవునికి స్తోత్రం కలుగుగాక. నికోదేముకు అర్థమైపోయింది, మళ్ళీ రెండవ మారు జన్మించడం అంటే ఇదా, మన పాపాలను మనం ఒప్పుకొని పశ్చాత్తాపడి వాటిని విడిచిపెట్టి పవిత్రముగా జీవించడమే రెండవ మారు జన్మించడము. దేవునికి స్తోత్రం కలుగుగాక. అలాగ నా గ్రామ ప్రజలు వచ్చినటువంటి వారు అందరూ కూడా ఓ జీవించాలని, ఆ లోపాలు సవరించుకొని, తప్పులు సవరించుకొని, లెంపలు వేసుకొని ఒప్పుకునేటప్పుడు ఆ పరిశుద్ధాత్మ దేవుడు మనకు రక్షణ ఇస్తాడు, మనము పరలోకానికి వెళతాము. అందువల్ల ప్రభు అంటున్నాడు, ఒకటో కొరింథీ ఐదవ అధ్యాయం పదిహేడు వచనం అపోస్తులైన పౌలు అంటాడు, ఎవడైనాను ఎవరైనాను క్రీస్తునందు ఉన్న యెడల వాడు నూతన సృష్టి. క్రీస్తునందు ఉంటే నూతన సృష్టి. ఏంటా సృష్టి తెలుసా? కొత్తగా మళ్ళీ జన్మించడం. మళ్ళీ కొత్తగా జన్మించడం అంటే పాప జీవితం విడిచిపెట్టేసి పవిత్రమైనటువంటి జీవితమును అనుసరించడమే కొత్తగా జన్మించడం. అందువల్ల ఈరోజు ఇంతమంది క్రైస్తవులు అయిపోతున్నారు.